పక్షవాది రకరకాల బెదిరింపులు చేసిన న్యూయార్క్ ప్రజలు అక్కడ అధ్యక్షులు ఎన్నుకోవడం జరిగింది. అమెరికా ఖండంలో మరి రెండు రాష్ట్రాల్లో గవర్నర్లుగా ఎన్నుకో, ఎక్కడైతే కమ్యూనిస్టు పూడ్చే కమ్యూనిస్టుల దుష్ప్రచారం చేస్తున్నారో ఆ అమెరికా ఖండంలో ఇవాళ కమ్యూనిస్టుల విజయం కొనసాగుతా ఉంది. అందువల్ల కమ్యూనిస్ట్ పార్టీ ఎక్కడ ప్రజా సమస్యలు ఉంటే అక్కడ పైకి ఎగురుతూ ఉంటుంది. అందువల్ల ఇవాళ మన దేశంలో కూడా ఇవాళ పాలక పార్టీలు, ఇవాళ ఈ రాష్ట్రంలో తెలుగుదేశం అయినా, కాంగ్రెస్ అయినా, బీఆర్ఎస్ పార్టీ అయినా వీళ్ళందరూ కూడా కమ్యూనిస్ట్ పార్టీ ఎజెండా తీసుకొని ఆ కమ్యూనిస్ట్ పార్టీ ఏమైతే నినాదాలు చేస్తున్నదో ఆ నినాదాలను వాళ్ళ ఎజెండాలో పెట్టి ఇవాళ అధికారంలో కొనసాగుతా ఉన్నారు. అందువల్ల కమ్యూనిస్ట్ పార్టీ పనికి రాదు అని తెలుగుదేశం అనలేదు, బీఆర్ఎస్ అనలేదు, కాంగ్రెస్ పార్టీ అనలేదు, బీజేపీ పార్టీ ఒక్కటే అనగలుగుతుంది. ఎందుకంటే బీజేపీ పార్టీకి ఎర్ర జెండా చూస్తే వణుకుడు పుడుతుంది. వీళ్ళందరూ కూడా ఇవాళ కాకపోతే రేపైనా మార్చుకోవచ్చు, కానీ కమ్యూనిస్టులు మార్చడం సాధ్యం కాదని వాళ్లకు బీజేపీకి ప్రథమ శత్రువు కమ్యూనిస్టులు, కమ్యూనిస్టులకు ప్రథమ శత్రువు బీజేపీ. అందువల్ల ఇవాళ మనం కోరేది ఏమిటంటే టీఆర్ఎస్ పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ ప్రణాళికను అమలు చేసినాడు మద్దతు ఇచ్చాం, టీడీపీ కమ్యూనిస్ట్ పార్టీ ప్రణాళికను అమలు చేసినాడు మద్దతు ఇచ్చాం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ కూడా మరి సిపిఐ కార్యక్రమాన్ని అమలు చేస్తామని ఈ రాష్ట్ర ప్రజలకు హామీ ఇచ్చారు. దాని అమలు కోసం కమ్యూనిస్ట్ పార్టీ విజ్ఞప్తులు చేస్తుంది. కొంత సమయం తర్వాత అమలు చేయకపోతే పోరాటాలకు కూడా వెనుకాడే సమస్య ఉండదు. దాని చిత్తశుద్ధితో మరి ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీరు ప్రజలకు ఏదైతే హామీలు ఇచ్చినారో దాన్ని అమలు చేయాలని ఈ సందర్భంగా మేము మనవి చేస్తా ఉన్నాం. అయితే వాళ్ళ భారతీయ జనతా పార్టీ తిరుగులేని పార్టీ, గొప్ప పార్టీ అని చెప్పుకుంటున్నారు. మీరందరూ గమనించాలా, గత 10 ఏళ్లలో జిమ్ముక్కలతో అధికారంలోకి వచ్చాడు. మొన్న 24లో జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ ఓట్లు తగ్గినాయి, సీట్లు తగ్గినాయి. మరి ఇతరుల మీద ఆధారపడి అధికారంలోకి వచ్చాడు. ఆయనకి ఇద్దరు మద్దతుదారులు వచ్చారు. మరి అతి అవకాశవాది చంద్రబాబు నాయుడు, మరొక అవకాశవాది నితీష్ కుమార్, వాళ్ళిద్దరి మద్దతుతో వాళ్ళ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారాన్ని కొనసాగిస్తా ఉన్నారు. అందువల్ల మరి వాళ్ళ బీహార్లో ఎన్నికలు జరిగితే మళ్ళీ మా పార్టీ వచ్చింది అనుకుంటున్నారు. కానీ విచిత్రమైన లెక్కలు ఉన్నాయి ఆ రాష్ట్రంలో. అందరికంటే ఎక్కువ ఓట్లు ఎవరికి వచ్చినాయి తెలుసా? బీజేపీకి ఎక్కువ ఓట్లు రాలే. బీజేపీలో భాగస్వామ్యం మరి ఆర్జేడీకి ఎక్కువ, ఆర్జేడీకి వచ్చినాయి.
బీజేడీ, బిజు జనతా దళ, బీజేడీకి రాలే. కానీ అందరికంటే ఎక్కువ ఓట్లు వచ్చిందంటే ఆర్జేడీ పార్టీకి అందరికంటే ఎక్కువ ఓట్లు వచ్చినాయి, కానీ సీట్లు తక్కువ వచ్చినాయి. సీట్లు తక్కువ వచ్చినాయి, ఓట్లు ఎక్కువ వచ్చినాయి. బీజేపీకి ఓట్లు ఎక్కువ వచ్చినాయి, కానీ ఓట్లు తక్కువ వచ్చినాయి, సీట్లు ఎక్కువ వచ్చినాయి. అంటే కనీసం ఇవాళ బీజేపీ ప్రభుత్వం ప్రభుత్వ రంగ సంస్థలను నిర్వీర్యం చేస్తా ఉంది. మరి మనం అనేక పోరాటాలు చేసి బ్యాంకుల జాతీయకరణ కోసం కమ్యూనిస్ట్ పార్టీ అనాదిగా పోరాటం చేసి ప్రభుత్వ రంగ సంస్థలు నెలకొల్పి ఉద్యోగాలు కల్పించడానికి పోరాటం చేసింది. బ్యాంకులు జాతీయకరణ చేపించి అందరికీ అప్పులు ఇచ్చేటట్టుగా, పరిశ్రమలు అభివృద్ధి చేసేటట్టుగా ప్రయత్నం చేస్తే ఇవాళ బ్యాంకులన్నీ కూడా మళ్ళా ప్రైవేటీకరణ చేస్తున్నారు. బీజేపీ ఏం చేస్తుందంటే లాభాలు వచ్చిన వాటి అన్నిటిని కూడా ప్రైవేటీకరణ చేసిన తర్వాత నష్టాలు అయితే వాళ్ళ అప్పులన్నీ రద్దు చేస్తా ఉంది. ప్రభుత్వ రంగ సంస్థలకు మరి నష్టాలు వస్తే వాళ్ళ దానికి సహాయం చేయడానికి నిరాకరిస్తా ఉన్నారు. ఇవాళ బీహార్లో మరి ప్రజారంజక పాలన చేసి దేశంలో అధికారంలోకి రాలేదు, బీహార్లో కూడా రాలేదు. మరి అక్కడ ఎన్నికల సంఘాన్ని ముందర పెట్టుకొని 60 లక్షల ఓట్లు బీహార్లో మరి ఓట్ల సవరణ కార్యక్రమంలో తగ్గించి 23,000 ఓట్లు, అంటే హరిజనులు, గిరిజనులు, బీసీలు మరి వాళ్ళ అడ్రస్లు లేవనే పేరుతో ఇల్లు లేకుండా అడ్రస్లు ఎక్కడ ఉంటాయి? మరి అలాంటి వాళ్ళని 60 లక్షల మంది ఓట్లను తగ్గించారు. 26 లక్షల ఓట్లను కొత్తగా చేర్పించి ఇవాళ అధికారంలోకి రావడం అనేది జరిగింది. అయితే మీరు ఓట్లు ఇంతకుముందు చెప్పినట్టుగా తక్కువ ఓట్లు వచ్చిన వాళ్ళు అధికారంలోకి వచ్చారు, ఎక్కువ ఓట్లు వచ్చిన వాళ్ళు ఇవాళ ప్రతిపక్షంలో. అందువల్ల కమ్యూనిస్ట్ పార్టీ ఈ ఓట్ల పద్ధతి ఇవాళ డబ్బులతో ఒక్కొక్క మహిళకు మన దగ్గర ఉన్నట్టు మహిళా సంఘాలు ఉన్నట్టు బీహార్లో కూడా 16,000 కోట్ల రూపాయలు మరి ఒక్కొక్క మహిళకు అకౌంట్లో ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత 10,000 రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేయడం. అంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వాళ్ళ అకౌంట్లో వేయడం అంటే ఇట్లా ఎంతమంది మహిళలు ఉంటారు అని 10,000 అంటే ఓటుకు 10,000 ఇచ్చినట్టు లెక్క. అంటే ఇట్లా మరి ఓటు దండుకొని వాళ్ళ అధికారంలోకి వచ్చారు. అందువల్ల కమ్యూనిస్ట్ పార్టీ ఏం చెప్తుందంటే పార్టీల ప్రణాళికల మీద ఓటింగ్ పెట్టాలా, కమ్యూనిస్ట్ పార్టీ ప్రణాళిక మీద ఓటు పెట్టండి. అట్లాగే బీజేపీ, కాంగ్రెస్, అన్ని పార్టీలు ఏ పార్టీకి ఎన్ని ఓట్లు వస్తే ఆ పార్టీ ఆ నాయకులను నామినేట్ చేసి దామాషా పద్ధతిలో ప్రతినిధులు ఎన్నుకునే పద్ధతి ఉండాలి. అట్లయితే పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు, నీతి నిజాయితీతో ఉన్నవాళ్ళు మరి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కావడానికి అవకాశం ఉంటుంది. ఇవాళ ఎవరున్నారు? ఎమ్మెల్యేలు ఎవరున్నారు? పార్లమెంట్ సభ్యులు ఎవరున్నారు?
మర్డర్ కేసులలో ఉన్నవాళ్ళు, ఆర్థిక అరాచక కేసులో ఉన్నవాళ్ళు, రేప్ కేసులలో ఉన్నవాళ్ళు, మరి ఇలాంటి వాళ్ళు ఇవాళ శాసనసభలో, పార్లమెంట్లో ఉన్నారు. పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు కాదు, నిజాయితీగా ఉన్న వాళ్ళు కాదు. వాడు ఏం చేసినా డబ్బులు సంపాదించాలా. ఇవాళ పార్టీలను ఏమడుగుతున్నాయి, నువ్వు ఎన్ని కోట్లు ఖర్చు పెడతావు, ఆ కోట్లు ఖర్చు పెట్టిన సీట్ ఇస్తున్నారు. అలా వల్ల ఈ ఎన్నికల ప్రక్రియ కూడా సరైన పద్ధతుల్లో లేదు, దామాషా పద్ధతిలో ఎన్నికలు జరగాల. అందువల్ల ఏ పార్టీ అధికారంలో ఉన్నా, ఏ పార్టీ ఏ మాట చెప్పినా అధికారం రావడానికి కమ్యూనిస్ట్ పార్టీ కార్యక్రమం చెప్తారు. అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ సొంత ఎజెండా ఉంటుంది. అందువల్ల మన ఎజెండా మరి మన ప్రాంతంలో, ప్రపంచంలో అది దాన్ని ఎవడు నిరాకరించలేడు. దాని అమలు కోసం మనం పోరాటాలు కొనసాగించాలా. రేపు నేపాల్ లాగానే భారతదేశంలో కూడా వాళ్ళ కమ్యూనిస్ట్ పార్టీలు అన్ని విడిపోవడం వల్ల మనకి ఈ పరిస్థితి వచ్చింది. అందువల్ల ఈ దేశంలో అన్ని కమ్యూనిస్ట్ పార్టీలు కలిసి ప్రత్యామ్నాయంగా ఏర్పడాలని మరి ప్రచారం చేస్తూ రేపు డిసెంబర్ 26వ తేదీ ఖమ్మంలో లక్షలాది మందితో బహిరంగ సభ చేయబోతా ఉన్నాం. అందువల్ల మీ ప్రాంతం నుంచి కూడా వేలాది మంది రావాలని మేము కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలకు చెప్పుకోవడానికి, మిమ్మల్ని అందరినీ ఉత్తేజపరచడానికి ఈ జాతా ఇక్కడికి రావడం జరిగింది.